KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.
ఒంగోలు కర్నూలు రోడ్లో ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో ముప్పై ఆరవ ప్రతిష్టా వార్షికోత్సవం మరియు శ్రీ రాజరాజేశ్వరి, విద్యా గణపతి, అయ్యప్ప స్వామి, నాగరాజస్వామి, నందీశ్వర స్వామి వార్ల పన్నెండవ ప్రతిష్టా మహోత్సవం భక్తి శ్రద్ధలతో ప్రారంభమయ్యాయి. ఈ వేడుకలు ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం వరకు కొనసాగనున్నాయి. మహోత్సవాల ఆరంభ దినమైన నాలుగవ తారీఖు భక్తుల భక్తిభావంతో పుట్టమట్టి తెచ్చి ఆలయ ప్రాంగణంలో అంకురార్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం భక్తుల కోలాహలంతో శ్రీ సాయినాథుని పల్లకితో నగర సంకీర్తన నిర్వహించారు. నగర వీధుల్లో తిరుగుతూ జరిగిన ఈ రథయాత్రకు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని జై సాయినాథ్ నినాదాలతో భక్తి వాతావరణాన్ని మరింత మంత్రముగ్ధం చేశారు. రెండవ రోజు ఉదయం నుంచి ఆలయంలో పూజా కార్యక్రమాలు ఉత్సాహంగా కొనసాగాయి. శ్రీ నాగలింగేశ్వర స్వామి, విద్యా గణపతి, అయ్యప్ప స్వామి, రాజరాజేశ్వరి, నాగరాజ, నందీశ్వర స్వాములకు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం అత్యంత వైభవంగా నిర్వహించారు. అనంతరం శ్రీ లక్ష్మీ గణపతి, నవగ్రహ, సుబ్రహ్మణ్యేశ్వర, వాస్తు, దత్తసాయి హోమాలు మరియు చండీ హోమం ఘనంగా నిర్వహించారు. ఈ క్రతువులను దర్శించుకునేందుకు అనేక మంది భక్తులు హాజరై తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
శ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహ. మహాలక్ష్మ్యాయ నమః. ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహ. మహాలక్ష్మ్యాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీ కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం స్వాహ. మహాలక్ష్మ్యాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీ కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. మహాలక్ష్మ్యాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీ కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీ నమః స్వాహ. మహాలక్ష్మ్యాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీ కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీ మహాలక్ష్మ్యాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీ కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీ శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహ. శ్రీ మహాలక్ష్మ్యాయ నమః. ఓం స్వాహాన ప్రవీణ్ సార్, స్వాహాన ప్రవీణ్. వాస్తు పురుషాయ నమః. వాస్తోష్పదే ప్రతిజానే యస్మా స్వావేశానమేవ భవానా యత్తే మహే ప్రతితన్న సన్నగేధే ద్విపదేహం వాస్తోష్పదే ప్రతిజాని యస్మాస్వావేశోనమేవో భవాన యత్తే మహే ప్రతితన్న షన్నయేధిద్వదేహం జుష్పదే స్వాహా. తే మహే ప్రతితన్న షన్నయేధిద్వపదేహం జుష్పదే స్వాహా. ఏదన్న మమ పాదం స్వాపేశానమేవో భవాన యత్తే మహే ప్రతితన్న షన్నయేధి ద్విపదేహం జుష్పదే స్వాహ. స్పదే ప్రతిజాని యస్మా స్వావేశోనమేవో భవాన యత్తే మహే.
పేద.